Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. నాకు తెలుసు మీరు నా నుంచి వీడియోస్ మిస్ అవుతున్నారని చెప్పి, బట్ ఏదైనా సరే ఒక యూస్ఫుల్ వీడియోని షేర్ చేయాలని చూస్తాను కదా. సో అది మనకి కొంచెం వెతికి చేసేసరికి టైం పట్టేస్తుంది అనమాట. విశాల్ మార్ట్లో ఎవ్రీడే ఆఫర్స్ ఉంటాయి. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేసేయండి. బట్ ఇప్పుడైతే బంపర్ ఆఫర్స్ అనే చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని ఆఫర్స్ అయితే జస్ట్ 2 days 3 days అలా పెడుతున్నారనమాట. ఫస్ట్ చూపించాను కదా లేడీస్ టీ షర్ట్స్, అవైతే 3 కొంటే ఒకటి ఫ్రీ అనమాట. 99 రూపీస్లో కూడా ఉన్నాయి. 400లో 300 పెట్టి 3 టీ షర్ట్స్ తీసుకుంటే ఒకటి ఫ్రీ అనమాట. బట్ ఆ ఆఫర్ అయితే అయిపోయింది, నేను వెళ్ళిన రోజే లాస్ట్ డేట్. బట్ ఇంకా అన్నింటిపైన ఎవ్రీ item పైన ఆఫర్ ఉందన్నమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో shopping చేయొచ్చు అంటే నేనైతే అది విశాల్ మార్ట్లో అనే అంటాను. సో ఇక్కడ మనకి డైలీ యూజెస్ కానీ, జీన్స్ కానీ, పార్టీవేర్ కానీ ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. ఓన్లీ క్లాతింగే కాదు, గ్రాసరీస్ ఉంటాయి, kitchen items ఉంటాయి, హోమ్ డెకోర్ ఐటమ్స్ ఉంటాయి, ఫర్నిషింగ్స్ ఉంటాయి, ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, బ్యాగ్స్, స్లిప్పర్స్, ఇలా ఎవ్రీథింగ్. ఒక ఫ్యామిలీ shopping అంతా కూడా ఇక్కడ చేసేసుకోవచ్చు. అంత కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. సో చాలా రీజనబుల్ అని అనిపిస్తుంది నాకు ప్రైజెస్ అయితేని. మనం ఇలాంటి లేడీస్కి సంబంధించిన ట్రాక్స్లో కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. మీకు ట్యాగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. 199లో ఈ కుర్తీస్ ఒకటి వచ్చి 199 అలా కూడా ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. సో మీరు ఏంటంటే లైక్ ఏమైనా ఆఫర్స్లో తీసుకోవాలి లేదా రెగ్యులర్ యూస్కి కానీ అలా అనుకున్నప్పుడు ఈ విశాల్ మార్ట్ను విజిట్ చేస్తే బెస్ట్ ఆఫర్స్లో మనం తీసుకోవచ్చు. ఇక్కడ 299లో ప్లాజోస్ ఉన్నాయి. ఇందులో కూడా మనకి ఏంటంటే ఒకేలా ఉండవు అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. క్వాలిటీ ఎలా ఉంటుంది అక్క అనే క్వశ్చన్ మీలో ఉండొచ్చు. బట్ నేను తీసుకున్నవన్నీ కూడా నేను చాలాసార్లు ఇక్కడ shopping చేస్తాను, నాకు క్వాలిటీ బెస్ట్గానే అనిపిస్తుంది నా వరకు, నా ఒపీనియన్ అది. సో ఇవి షార్ట్ కుర్తీస్లో కూడా షార్ట్ టాప్స్ ఉంటాయి కదా, జీన్స్ పైన ప్లాజోస్ పైన అలా వేసుకునేలాగా చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట.
ఇక్కడ మళ్ళీ పార్టీ వేర్ అని చెప్పి 999లో ఇలా కొంచెం హెవీ డిజైనింగ్ ఫ్రాక్స్ ఉన్నాయి. చాలా వెయిట్ ఉన్నాయి అన్నమాట. సో ఇందులో కూడా అంటే మనకి 3 పీస్ సెట్స్, 2 పీస్ సెట్స్ అలా ఉన్నాయి. నాకు బాగా ఎందుకో తెలియదు కానీ ఈ కుర్తీస్ అయితే చాలా అట్రాక్టివ్గా అనిపించాయి. ఇక్కడ మనం buy 2 get 150 off అని ఉంది. సో అంటే 699, 599 అలా ఉన్నాయి కుర్తీ రేంజ్ వచ్చేసి. ఇక్కడ ఆలియా కట్లో కూడా మనకి ఇలా సెట్ ఉందన్నమాట, 799. ఇలా ప్యాంట్ టాప్ కలిపి. ఇందులో కూడా మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. చాలామంది రెగ్యులర్గా వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయట్లేదు అని అంటున్నారు. సో అది కూడా మీ చేతుల్లోనే ఉంది. మీరు నేను పెట్టే ప్రతి వీడియో చూసి దాన్ని అలా వెళ్ళిపోకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే మనకేంటంటే నేను ఎంత కష్టపడుతున్నానో దానికి తగ్గ రిజల్ట్ రావాలని కూడా అలానే ఎక్స్పెక్ట్ చేస్తాను మీ నుంచి. అంటే నాకు ఓన్లీ నా వరకే కాదు, మీకు కూడా యూజ్ అవ్వాలి అండ్ అలాగే నాకు కూడా యూజ్ అవ్వాలి అనే ఫీలింగ్ నాకు ఉంటుంది కదా. సో అదనమాట. బట్ నేను పెట్టిన దానికి రీచ్ అనేది చాలా తక్కువ వస్తుంది అనిపిస్తుంది. అందుకే నేను రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే మీకు ఈ వీడియో ఇలా ఒక 10 మినిట్స్ are 15 మినిట్స్లో ఇలా చూపించేయడం అనేది చాలా సింపుల్గా అనిపిస్తుంది. బట్ నేను అక్కడ వరకు వెళ్ళాలి, అక్కడ కలెక్షన్ పర్మిషన్స్ తీసుకోవాలి, అక్కడ ఉన్న కలెక్షన్స్ కానీ లైక్ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో కనుక్కొని అవన్నీ మీకు క్లియర్గా నేను షూటింగ్ చేసుకోవాలి, తర్వాత ఎడిటింగ్స్ చేయాలి, థంబ్నైల్స్ చేసుకోవాలి. సో దాని వెనక అంటే ఏ పనైనా, అది చిన్న పనైనా పెద్దది పనైనా దాని వెనక కష్టం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. సో ఆ కష్టాన్ని మీరు గుర్తిస్తారు అని అయితే అనుకుంటున్నాను. మీరు చేయాల్సిందల్లా నాకు లైక్ చేయాలి అండ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నా నోటిఫికేషన్ అనేది ఎప్పుడైనా సరే నేను అంత ఎక్స్ప్లోర్ అంటే ఏది ఎక్కడుంది ఎలా ఉంది అనేది మీకు షేర్ చేస్తాను కాబట్టి మీకు కొన్ని కొన్ని విషయాలు నా నుంచి కూడా తెలుస్తాయి కాబట్టి మీకు అలా యూజ్ అవుతుందని చెప్పేసి నేను అడుగుతున్నాను అనమాట. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ బర్త్డే ఫ్రాక్స్ చూడండి ఎంత బాగున్నాయో తెలుసా నిజంగా. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. నేను చిన్న చిన్నగా మీకు ఆ ట్యాగ్తో పాటు చూపిస్తున్నాను అనమాట. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. సో చాలా చాలా బాగుందన్నమాట. చాలామంది అంటారు మీకు ఏంటి మీరు ఇక్కడ తింటున్నారు, సమ్ లైక్ ఒక రెస్టారెంట్కి వెళ్ళాలంటే ఇక్కడ ఫుడ్ తింటున్నారు, మీకు ఫ్రీయే కదా అందుకే మీరు ఇలా చెప్తున్నారు అని. మీరు ఎప్పుడు అలా ఆలోచించొద్దు. మేము ఏదైనా ఒకటి ఎక్స్ప్లోర్ చేసామంటే ఇక్కడ ఇది ఉంది అనేది మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వరకే. అక్కడికి వెళ్ళడమా వద్దా అనేది అది మీ నిర్ణయమే. అది మీరు వెళ్ళాలని కంపల్సరీ అక్కడ తినాలని అయితే మేము ఎప్పుడు ఎక్కడ మెన్షన్ చేయమన్నమాట. మీకు యూజ్ అవుతుంది, మీకు నచ్చింది అనిపిస్తేనే అని చెప్తాము. ఆ పాయింట్ డెఫినెట్లీ నేను మెన్షన్ చేస్తాను ష్యూర్గా. ఇంకొకటి ఏంటంటే నాకు ఫ్రీ వస్తుందంటే నాకు ఎందుకు ఫ్రీ వస్తుందంటే ఇది నా జాబ్. యాక్చువల్లీ నేను ఒక జాబ్ లాగా చేసుకుంటున్నాను. సో నేను అక్కడ వరకు వెళ్తాను. నేను నా ప్లేస్ ఒక చోటు ఉంటుంది. సపోజ్ ఒక నేను వేరే ప్లేస్కి వెళ్ళి మీకు అది చూపించాలంటే నాకు ట్రావెల్ ఛార్జెస్ ఉంటాయి. Then next నేను అక్కడికి వెళ్ళి టైం స్పెండ్ చేయాలి, ఒక half day or one day shootings ఉంటాయి. Then next వాటి ఎడిటింగ్స్, థంబ్నైల్స్ ఇవన్నీ అది నా కష్టానికి సంబంధించి నేను చేస్తున్నాను. దాన్ని మీరు నేను ఫ్రీగా నాకేదో ఊరికనే వస్తున్నాయి అన్నట్టు మీరు అస్సలు ఫీల్ అవ్వద్దు. అంటే కొంతమంది, అందరూ కాదు, కామెంట్స్ని బట్టి చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ ఇన్నర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. లైక్ చాలా చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. 179, 169 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి లేడీస్కి సంబంధించి. ఒకసారి చెక్ చేస్తే చాలా యూజ్ అవుతుంది. అంటే నేనేంటంటే ఇప్పుడు 600 పెట్టి ఒకటి కొంటాము, 700 పెట్టి ఒకటి కొంటాము. అది బెస్ట్ క్వాలిటీలో ఆ 600లో మనకి 3 or 2 వస్తున్నాయి అంటే బెస్ట్ కదా. నేను అలా థింక్ చేస్తాను అనమాట. నేను కూడా తీసుకున్నాను. అండ్ ఇక్కడ చూడండి, ఇలా ఫుట్వేర్ అంతా కూడా ఉంటుంది. కిడ్స్కి, మెన్స్కి అండ్ ఉమెన్స్కి సంబంధించింది ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా కిడ్స్లో ఏంటంటే 0 సైజ్ నుంచి కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్ అవైలబుల్గా clothing అంతా కూడాని. డైలీ వేర్ కానీ, పార్టీ వేర్ జీన్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, అండ్ లైక్ వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అయ్యేలాగా కోంబో సెట్స్ కూడా ఉంటాయన్నమాట. ఇదిగోండి చూడండి, జస్ట్ 99 రూపీస్, 30 రూపీస్, 40 రూపీస్ ఇలా కూడా ఉంటాయి. నాకు అదే చాలా బెటర్ అని అనిపిస్తుంది. అండ్ చూసారు కదా, ఇవన్నీ జీన్స్, గర్ల్స్కి సంబంధించి, బాయ్స్కి సంబంధించి జీన్స్ కలెక్షన్ కూడా చాలానే ఉంది. సో మన kakinada లో ఎవ్రీడే ఆఫర్స్ ఉన్నది ఏంటి అంటే కనుక, నేను clothing కానీ A to Z family shopping లో చెప్తున్నా, విశాల్ మార్ట్ నిజంగా. ఎందుకంటే నేను వెళ్తాను, అక్కడవి చూస్తాను, అంతేకాకుండా నేను కూడా తీసుకుంటాను, వాడతాను కాబట్టి నాకు బెస్ట్ అని అనిపించింది అనమాట. ఇవన్నీ కూడా లైక్ లగేజ్ బ్యాగ్స్ ఉంటాయి, ట్రాలీస్ ఉంటాయి, then next college bags, school bags, everything ఉన్నాయన్నమాట. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. మీ సజెషన్స్ ఇవ్వండి, నేను యాక్సెప్ట్ చేస్తాను డెఫినెట్లీ. చాలామంది అక్క మీరు ఇలా చేస్తే బాగుంటుంది, అక్క మాకు అలా ఉంటే బాగుంటుంది అంటారు. నేను యాక్సెప్ట్ చేస్తాను, నేను సరి చేసుకుంటాను కూడా. ఎందుకంటే మనమంతా ఒక ఫ్యామిలీ, ఒక యూట్యూబ్ ఫ్యామిలీలో మెంబర్స్ లాగా. సో కాబట్టి అవి ఓకే. కానీ కొంతమంది బ్యాడ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. ఏదైనా చేస్తున్నామంటే దాన్ని మీరు బ్యాడ్గా ఆలోచిస్తే అది అంతా బ్యాడ్గానే కనిపిస్తుంది. బట్ వీళ్ళు ఇంత కష్టపడుతున్నారా, ఓ వీళ్ళు ఇలా మనకి ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నారు అనే ఫీలింగ్ మీకు కలిగినప్పుడు మీకు అప్పుడు అర్థమవుతుందన్నమాట. ఓకేనా? సో ఇంకా నేను అక్కడ ఏంటంటే నోటితో చెప్పను, డైరెక్ట్గా వెళ్తాను, నేను అక్కడే ఉంటాను, నేను దగ్గరుండి మీకు చూపిస్తాను. ఆఫర్స్ అయినా లేదంటే అక్కడ ఏదైనా ఫుడ్ అయినా ఏదైనా ఎవ్రీథింగ్ నేను డైరెక్ట్గా ఉండి చూపిస్తాను. కాబట్టి మీరు అది వేరేగా అనుకోవడానికి ఏముండదు. సో అక్కడ ఏముందో అదే నేను చూపిస్తాను, ఓకేనా? సో అలాంటి వాళ్ళందరూ కూడా మిస్అండర్స్టాండింగ్ అయితే చేసుకోవద్దు. నేను మామూలుగా చాలా అవి చూస్తున్నాను కాబట్టి ఇది ఆన్సర్ చేస్తున్నాను అంతే, అంతకు మించి ఏం లేదు. ఇంక ఇక్కడ డైలీ యూస్కి చెప్పి నేను ఒకటి ప్రైజ్కి కూడా తీసుకున్నాను. జస్ట్ 199కి సూపర్ క్వాలిటీ ఉంది. ప్యాంట్ విత్ టీషర్ట్తో వస్తుందన్నమాట. జీన్స్లో కూడా buy 3 get 1 free అలా ఉన్నాయి. టీషర్ట్స్లో ఉన్నాయి. ఇంకా చాలా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. సో మీలో ఎంతమందికి మన వీడియోస్ నచ్చుతున్నాయి, మీకు ఎంతవరకు యూజ్ అవుతున్నాయి నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంకొకటి, మన kakinada వాళ్ళే కాకుండా వేరే వేరే చోట్ల నుంచి చూస్తున్న వాళ్ళైతే మీ ఊరి పేరు కూడా మెన్షన్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? సో ఇంకా మీ కామెంట్స్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. కామెంట్స్ చేస్తూ ఉండండి. మీకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనిపించినా, నాతో ఏమైనా చెప్పాలన్నా డెఫినెట్లీ నేను ప్రతి ఒక్కదానికి కామెంట్ అనేది రిప్లై ఇస్తాను. సో ఇంకా ఇక్కడికి ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ అంతా womens wear, ఫుట్వేర్ ఉంటుంది. కొన్ని సమ్ హ్యాండ్ బ్యాగ్స్ అవి కూడా పెడతారు గ్రౌండ్ ఫ్లోర్లో. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసరికి mens wear ఉంటుంది అనమాట, బాయ్స్కి పెద్దవాళ్ళకి సంబంధించి. చూడండి, ఇవన్నీ కూడా jeans, tracks, daily wear T shirts అన్నీ ఉంటాయి. ఇక్కడే మన kitchen items కొన్ని గ్యాస్ స్టవ్స్ ఉంటాయి, ఐరన్ టేబుల్స్, టాయ్స్ కూడా ఎవరికైనా మనం గిఫ్ట్ చేయాలన్నా మన పిల్లలకి సంబంధించిన మంచి మంచి టాయ్స్ కూడా ఉంటాయి. సో ప్రతి ఒక్క దానిపైన ఆఫర్ అనేది నాకు గ్రేట్గా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా టాయ్సే. బట్ మన పిల్లలతో వెళ్ళామంటే ఏదో ఒకటి కొనకుండా మాత్రం రానివ్వరు షాప్లో నుండి. ఇవి స్టడీ టేబుల్స్ చాలా బాగుంటాయి. 70% ఆఫ్ షర్ట్స్ ఉన్నాయి. మెన్స్ వేర్లో కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. ఆ లేటెస్ట్ కలెక్షన్, అప్డేటింగ్ కలెక్షన్ ఎప్పుడు ఉంటానే ఉంటుంది. నేను చాలాసార్లు విశాల్ మార్ట్లో ఆఫర్స్ ఉన్నప్పుడు చాలామందికి మాకు తెలియదక్క అసలు విశాల్ మార్ట్ ఎక్కడ ఉంటుంది, మీ వల్లే తెలిసింది, మేము వెళ్ళాము అక్కడ shopping చేసాము ఇలా చెప్తూ ఉంటారు. అందుకే నేను మధ్య మధ్యలో మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. చూడండి, almost A to Z collection అంతా ఉంటుంది. కొన్ని కొన్ని దొరకకపోవచ్చు కానీ ఆల్మోస్ట్ చాలా వరకు ఒక్కసారి వచ్చామంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే shopping అనేది. ఎందుకంటే ఎక్కువ కలెక్షన్ ఉంటుంది కాబట్టి మనకి తిరగడానికి చూడడానికి కొంచెం టైం పడుతుంది. టైం చూసుకుని shopping వస్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆఫర్స్లో ఇవి ఉన్నాయి. స్టవ్స్ ఉన్నాయి, ఇంకా కుక్కర్స్ ఉంటాయి, steel, glass burners, 4 burners, 3 burners అవి కూడా ఉంటాయి. అండ్ ఇంకా నాన్ స్టిక్ వేర్, ఓవెన్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్. ఇవన్నీ ట్రాలీస్, లగేజ్ బ్యాగ్స్ ఉంటాయి, ట్రాలీస్ ఉంటాయి. సూట్ కేసెస్ అయితే నాకు అక్కడ కనిపించలేదు, కానీ ఈ ట్రాలీస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా స్కూల్ బ్యాగ్స్లో అయితే చాలా కలెక్షన్ ఉంటుంది. మేము లాస్ట్ ఇయర్ ఇక్కడే తీసుకున్నాము. ఇంక ఈ ఇయర్ అయితే నేను ఇక్కడ తీసుకోలేదులేండి. అండ్ ఇవన్నీ కూడా మంచి మంచి టీ షర్ట్స్, కలర్స్ కానీ ఆ స్మూత్నెస్, క్వాలిటీ కానీ భలే ఉంటాయి టీ షర్ట్స్ ఇక్కడ. నాకు బాగా నచ్చుతుంది అనమాట. సో ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, మీరు అస్సలు మిస్ అవ్వద్దు. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ గురించి, మగ్గం వర్క్ చేసే మిషన్స్ గురించి రీసెంట్గా అప్లోడ్ చేశాను, మన ఛానల్లో ఉంది, చూడండి ఒకసారి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే డీటెయిల్డ్గా. వాళ్ళు ఆల్ ఓవర్ India ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తారు. Free shipping, free training, free demo అనమాట. ఇన్స్టాలేషన్ అన్నీ కూడా ఫ్రీనే, ఆఫర్స్తో పెట్టారు కొన్ని రోజులు మాత్రమే. సో విశాల్ మార్ట్ వచ్చేసి అశోక్ నగర్ ఉంటుంది కదా మన kakinada లో, గోకులం స్ట్రీట్ అని కూడా అంటారు. సో అక్కడ విశాల్ మార్ట్ అయితే ఉంటుంది. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్ను అయితే కామెంట్లో అడగండి. ఎవ్రీడే ఆఫర్స్ కాబట్టి మీరు ఎప్పుడు వెళ్ళినా అక్కడ ఆఫర్స్ ఉంటానే ఉంటాయి. మోర్ కలెక్షన్ ఉంది. నేను ఇంకా గ్రాసరీస్, kitchen items చూపించలేదు. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా అవి కూడా షేర్ చేస్తాను. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, ఫాలో చేసేయండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.